హాయ్ అండి, welcome to my channel. ఈమెంటి ఏదన్నా ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతుందా అనుకుంటున్నారా? లేదండి, రేపు ఫస్ట్ శుక్రవారము లక్ష్మీదేవి పూజ చేస్తానన్నమాట. తర్వాత నాగుల పంచమి కూడా వస్తుంది వచ్చింది కదా, రేపే రెండు పండుగలకి ఏమేం సామాన్లు కావాలో లిస్ట్ అంతా రాసుకుంటున్నాను. నాకు షాప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకేంటి ఇంకేంటి అని అప్పుడు అస్సలు గుర్తుకు రావు. అందుకనే ఒకటికి రెండు సార్లు ముందే చెక్ చేసుకొని ఒకసారి మా హస్బెండ్తో కూడా చెప్తున్నాను అనమాట. ఇవి ఇవి సామాన్లు రాసాను, ఇంకేమన్నా ఉంటాయా అని అడుగుతున్నాను. ఆయన కూడా ఏం తెలియదు కానీ ఏమో ఒకసారి డిస్కషన్ చేస్తే బాగుంటుంది కదా అన్నట్టు ఆయనను కూడా ఇన్వాల్వ్ చేశానన్నమాట. లిస్ట్ మొత్తం రాసిన తర్వాత బయటికి వెళ్ళి సామాన్లన్నీ తీసుకొచ్చాము. సామాన్లన్నీ తీసుకురావడం ఒక ఎత్తు, వాటికి ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో సర్దడం ఒక ఎత్తు, ఖాళీగా డబ్బాలు ఉంటే తోమడము, ఆ తోమిన డబ్బాలను తుడవడము, తుడిచిన డబ్బాలు మళ్ళీ ఫిలప్ చేయడము, అమ్మో ఇంత పని ఉంటుంది. అందుకని నాకైతే ఈ అంత వర్క్కు నాకు హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అనమాట. నేనైతే ఈరోజు పూజ సామాన్లు కిచెన్ సామాన్లు రెండు తీ తీసుకొచ్చాను కాబట్టి దేనిది దాన్ని సపరేట్గా చేస్తున్నాను. అంటే పూజ కోసం సపరేట్గా, కిచెన్ సామాన్లన్నీ సపరేట్గా, అట్లా సపరేట్ సపరేట్గా చేస్తున్నాను అనమాట. అంటే ఇప్పుడు శనగలు ఫిలప్ శనగలు పప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సపరేట్ సపరేట్గా, పండ్లు పూ అవి పండ్లు తమలపాకులు సోంపు ప్యాకెట్లు అవన్నీ రేపటి పూజ కోసము అవన్నీ సపరేట్గా అట్లా సపరేట్ సపరేట్గా చేస్తున్నాను అనమాట. రేపు ఏదన్నా వర్క్ ఉంది అంటే నాకు ఈ రోజు నుంచే టెన్షన్ అవుతుందండి. రేపు ఏ టైంకి అవుతుందో, సరిగ్గా టైంకి అవుతుందో కాదో, నేను ఇంత హడావిడిలో ఏదైనా మిస్ చేస్తానో ఏమో అన్న టెన్షన్ అయితే నాకు ఈ రోజు నుంచే ఉంటుంది అనమాట. మా హస్బెండ్ అంటాడు, ఎందుకే అంత తొందర, మెల్లగా చేసుకోవచ్చు కదా అని అంటాడు. కాకపోతే అంద టైం అయిపోతుంది అనుకోండి, అంత ప్రశాంతంగా చేయలేమన్నమాట. అందుకే ముందుకు ముందు నుంచే ప్లాన్ చేసుకుంటున్నాను. అందుకే ఈరోజు సాయంత్రం నుంచి ఇదే పని పట్టానమాట. ఏమేం కావాలి, ఏమేం చేయాలి అన్నది ఇప్పటి నుంచే చూసుకుంటున్నాను. నాలాగా ముందుగా ప్లాన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేసేసేయండి. అంటే పెద్ద పనులు ఉంటాయి కదా, అవన్నీ కొంచెం ఇప్పుడు రేపు లక్ష్మీదేవి పూజ చేయాలి, రేపు చాలా రకాల నైవేద్యాలు చేయాలి, చాలా రకాల నైవేద్యాలు చేయాలి అంటే చాలా టైం పడుతుంది. మళ్ళీ చాలా సామాన్లు కూడా కావాలి. అయితే ఏదైనా సామాన్ మిస్ అవుతుందో ఏమో, సా సడన్గా సామాన్ మిస్ అయింది అనుకోండి, అప్పుడు పొయ్యి మీద ఉండంగా మళ్ళీ వెళ్ళి తెచ్చుకోలేం కదా. అందుకనే ఒకటికి రెండు సార్లు చూసుకుంటున్నాను అనమాట. సో that ఏం ఏమి తక్కువ లేదు అనకుండా అన్నీ కంప్లీట్ చేసుకో చేసుకోవచ్చు అన్నట్టు చేస్తున్నాను. ఇక్కడ సాల్ట్ డబ్బాలో సాల్ట్ ఫిలప్ చేసాను, అన్నీ ఫిలప్ చేసేసాను మ్యాక్సిమము. ఇంకా పే ఇవన్నీ మిగతావన్నీ పెరుగు పాలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి సామాన్లన్నీ తీసుకెళ్ళాను తీసుకు వెళ్ళాను. అయితే రేపు నాగుల పంచమి కూడా ఉంది కాబట్టి పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేయాలి, అందుకని ఆ సామాన్లు కూడా సపరేట్గా చేస్తున్నాను. అయితే రేపు గుమ్మానికి కట్టడానికి మామిడాకులు కావాలి కదా, అయితే నేను మా హస్బెండ్ వెళ్ళి మామిడాకులు తీసుకొచ్చాము తెలిసిన ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర. అయితే అవి రేపు కడతాము గుమ్మానికి. కాకపోతే అవి ఆకులను విడదీయాలి కదా, సపరేట్ సపరేట్ ఆకాకు. రేపు కట్టేటప్పుడు చేయాలంటే టైం ఎక్కువ పడుతుంది. మా హస్బెండ్కి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, మళ్ళీ ఆయన డ్యూటీకి కూడా వెళ్ళాలి, ఆయనకి లేట్ అవుతుందని నేనే ఈరోజు ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు సపరేట్గా చేస్తున్నాను. అయితే దీంట్లో కొన్ని పెద్ద ఆకులు ఉన్నాయి, కొన్ని చిన్న ఆకులు ఉన్నాయి. అన్నీ ఒకటే సైజు ఆకులు సపరేట్ చేద్దామని పెట్టాను, కాకపోతే గాలికి అవి ఉండలేదు. అయితే మా ఆయన అన్నారు, రేపు నేనే నేనే పెట్టినప్పుడు కూర్చేటప్పుడు చూసుకొని పెడతాను, నువ్వు వదిలేయు అని అన్నారు. అందుకని ఇక ప్రతి ఒక్క ఆకు సపరేట్ సపరేట్గా తీసి పెడుతున్నాను. నాకైతే ఈ రోజులు అయితే బాగా గుర్తున్నాయి. నేను చిన్నప్పుడు ఆ రోజు స్కూల్ ఉంటుండే ఫస్ట్ శుక్రవారం, ఏ శుక్రవారాలైనా స్కూల్ ఉంటాయి కదా. ఇప్పుడైతే వరలక్ష్మి వ్రతానికి హాలిడే ఇస్తున్నారు, అప్పుడైతే వరలక్ష్మి వ్రతానికి ఏమీ హాలిడే ఇచ్చేవాళ్ళు కాదు. అయితే మా మమ్మీ పొద్దుట్నే ఏదో ఒక కర్రీ చేసి రైస్ పెట్టి బాక్స్ కట్టి పంపించేది. సాయంత్రం వచ్చిన తర్వాత రకరకాల ప్రసాదాలు తినేవాళ్ళం అనమాట. నాకైతే బాగా గుర్తున్నాయి. ఈ ఈ కాలంలో మా చేలల్లో కూరగాయలు బాగా పండేవి. అయితే ఫాస్టింగ్ ఉండి నైవేద్యం పెడతారు కదా, వేడి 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 వేడిగా కూరగాయలు ఎప్పటికప్పుడు చేనుకెళ్ళి తెచ్చి తెంపి అప్పుడు వండేవాళ్ళు అనమాట. అప్పుడు చాలా టేస్ట్ ఉండేవి. ఇప్పుడు మనం ఎన్ని రేట్లు పెట్టి కొనుక్కున్నా కానీ ఆ టేస్ట్ అయితే అస్సలకే రాదు. అప్పుడు మళ్ళీ వాటికి రేటు కూడా ఉండేది కాదండి. ఇప్పుడైతే మనం ఎంత రేటు పెట్టి కొనుక్కున్నా కానీ టేస్ట్ రావట్లేదు. నాకైతే అది గుర్తుకొచ్చింది. ఇక్కడ పుట్ట దగ్గరికి కావాల్సిన సామాన్లన్నీ రెడీ చేస్తున్నాను, పసుపు, కుంకుమ, గంధము. అయితే నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఆయిల్ డబ్బాలో ఆయిల్ పోసాను, కాకపోతే అది లీక్ అవుతుంది. ఆ డబ్బా పగిలినట్టుంది, అది లీక్ అవుతుంది అనమాట. అది చూసుకున్న తర్వాత మళ్ళీ వే చూసుకొని ఆయిల్ కారుతుంది, ఎక్కడి నుంచి కారుతుంది అని చూస్తే డబ్బా పగిలిపోయింది. తర్వాత మళ్ళీ దాన్ని తీసేసి వేరే డబ్బాలో షిఫ్ట్ చేశాను. అది కొంచెం ఎక్కువ టైం పట్టింది అనమాట. ఆ తర్వాత ఇంకేమైనా ఇంకేమన్నా ఉన్నాయా అంటే పుట్ట దగ్గరికి తీసుకెళ్ళడానికి అన్నట్టు చూస్తున్నాము. మేమైతే నైవేద్యం కింద పేలాలు, పుట్నాలు ఉంటాయి కదా, ఆ పుట్నాలు శనగలు ఉంటాయి కదా, శనగలు వేయించినవి అవి అయితే మార్కెట్లో దొరుకుతాయి. అవి తీసుకొచ్చి అవే పెడతాము. అట్లాగే ఒక ఫ్రూటు, అగరబత్తీలు, ఇట్లా సామాన్లన్నీ రెడీ చేసుకున్నాను. తర్వాత లాస్ట్ వరకు బట్టలు మడతేయడము. నాకు బట్టలు పిండడం అన్నా మడతేయడం అన్నా చాలా కష్టం అండి, నాకు అస్సలు ఇష్టం ఉండదు ఆ వర్క్. పక్కింటి ఆమె వస్తే మాట్లాడుకుంటూ బట్టలన్నీ మడతేస్తున్నాను. యాక్చువల్లీ సీ కొరియన్ సిరీస్ చూసుకుంటూ బట్టలు మడతేస్తున్నాను. ఆమె వచ్చిందని ఆమెతో ముచ్చట్లు పెట్టాను. మీకు ఈ వర్క్ నేను చేయలేను, చాలా కష్టమన్న వర్క్ ఏదన్నా ఉన్నదా? ఉంటే కమెంట్ చేయండి.